హాయ్ అండి, welcome to my channel. ఇది ఎన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యామా అని నాకు అనిపించింది. ఎన్ని పేస్టులు అండి, అసలు ఎన్ని పేస్టులు కొన్నాము, ఎన్ని వందల వందల వేలు పేస్టులు పుట్టినప్పటి నుంచి. కానీ ఉపయోగం ఏముంది? ఆ పేస్టుల వల్లే పళ్ళు పుచ్చిపోవడం, పళ్ళు ఊడిపోవడం, చీము, నెత్తురు కారడం అంటే రక్తం కారడం, ఆ తర్వాత అదొక రకమైన బ్యాడ్ స్మెల్ రావడం. కిళ్ళీలు వేస్తే కూడా వాళ్ళు బ్రష్ చేస్తారు, కానీ ఆ బ్రష్ వల్ల ఉపయోగమే లేదు. ఆ పేస్ట్ వల్ల ఏంటంటే ఆ కిల్లీలు నవ్వులుతారు కదండి, ఆ పళ్ళు తెల్లగా ఉండవు, నల్లగా ఎర్రగా ఉంటాయి. కానీ వాళ్ళు ఎంత కిల్లి వేసుకున్నా ఇప్పుడు నేను చూపించేది కనుక దీంతో కనుక బ్రష్ చేస్తే తెల్లగా వస్తాయి. నిజంగా ఎంత తెల్లగా వస్తాయి మీరే చూద్దరు. కానీ పుట్టినప్పుడు మన పళ్ళు చిన్న పాలు పిల్ల చిన్న చిన్న పిల్లలు వస్తూ ఉంటాయి చూసారా, పళ్ళు అలా ఉంటాయి, అంత తెల్లగా ఉంటాయి. ఇవి నేను ఇప్పుడు వేసింది వరి వడ్లు, అంటే ధాన్యం ఉంటాయి కదండి, అవి మిల్లుకి ఇస్తాం కదా, మనకి బియ్యం ఇచ్చేసిన తర్వాత ఆ పొట్టు ఉండిపోద్ది. అది ఫ్రీనే, మనకు డబ్బులేం కాదండి, ఫ్రీగానే కొద్ది కవర్ తీసుకొని వెళ్ళి కొద్దిగా ఇవ్వండి అంటే ఇచ్చేస్తారు. ఆ కవర్లో మీరు కొద్దిగా తెచ్చుకోండి. తెచ్చుకొని ఇలా బాగా స్టవ్ మీద నల్లగా కాల్చేయండి, బూడిదలాగా. కాల్చేసిన తర్వాత పొగ వస్తుందండి, పొగ వచ్చిన కంగారేం పడద్దు. ఆ బూడిదలాగా కాల్చింది చల్లారబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకోండి. మెత్తగా మనకి చాలా మెత్తగా మైదాపిండి ఎంత మెత్తగా ఉంటుంది మనకు అంత మెత్తటి బూడిదలాగా రావాలి. ఇది నిజంగా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అసలు పళ్ళు ఎంత తెల్లగా వస్తాయో మీరు ఆశ్చర్యపోతారు. ఇవి లవంగం మొగ్గలు ఎందుకు వేస్తున్నానంటే పిప్పి పన్ను ఉన్నా కానీ పిప్పి పన్ను రాకుండా లోపల పురుగు ఉన్నా కానీ చచ్చిపోవడం కోసం ఈ లవంగం మొగ్గలు కొన్ని అందులో వేసుకొని మిక్సీ పట్టి తీసుకొని వచ్చి నేను జల్లెడ జల్లిస్తున్నాను. ఎందుకంటే మెత్తగా మనకి పొడి కావాలి కదా, దానికోసం అని చెప్పి. చాలా మెత్తగా వచ్చిందండి నాకైతే పొడి. ఎందుకంటే మరీ చల్లారపెట్టలేదు, అలాగని వేడిగా కూడా వేయలేదు, మిక్సీ పట్టేశాను కదా వెంటనే, టైం వేస్ట్ చేయకుండా, అందుకని మెత్తగా వచ్చింది. చూడండి మీకు చూపిస్తాను, చాలా మెత్తగా పట్టుకుంటే ఈ విధంగా వచ్చింది. ఇది పక్కన పెట్టుకోండి, పక్కనంటే అలా ఉంచండి. ఇంక దీంట్లో ఒకటి కలపాలి మనం, ఏంటంటే కర్పూరం. కర్పూరం చిన్న చిన్న బిళ్ళలు కాకుండా ముద్ద కర్పూరం ఉంటుంది చూసారా, దాంట్లో కొద్దిగా నేను ఎంత వేసాను చూసారా అంత వేసి కలిపేసి గాజు సీసాలో పెట్టుకోండి. పెట్టుకొని పొద్దున పూట బ్రష్ చేస్తాం కదా, ఆ టైంలో ఇది ఈ పొడి కొద్దిగా వేసుకొని మీరు బ్రష్ లాగా చేసేసేయండి. మీ పళ్ళు నిజంగా అసలు ఊడవు ఊడవు పుప్పు పని రాదు, పళ్ళు కూడా తెల్లగా ఉంటాయి. అలాగే అదొక రకమైన బ్యాడ్ స్మెల్ రాదు, పళ్ళు పుచ్చిపోవు, చీము కారదు, రక్తం పట్టదు, నీట్గా ఉంటుంది. మనం నవ్వేదే పళ్ళతో కదండి, ఆ పళ్ళే అందంగా లేకపోతే మొహం అందంగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఇది వాడండి, అందరికీ షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అది అయిపోయింది కదా పళ్ళ గురించి. ఇప్పుడు ఇది వచ్చేసి నెయిల్ పాలిష్. ఏదైనా కానీ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా శారీ అయినా డ్రెస్ అయినా మ్యాచింగ్ నెయిల్ పాలిష్ అయినా పెడతాం కదండి. కానీ కంగారు కంగారుగా మ్యాచింగ్ నెయిల్ పాలిష్ పెడితే ఏమవుతుంది, టైం అయిపోతుంది, వెళ్ళిపోవాలి. కానీ అప్పుడు నెయిల్ పాలిష్ పెట్టాలి, కానీ వెంటనే ఆరాలి. ఆరకపోతే డ్రెస్సుకో మూతికో ముక్కుకో కళ్ళకో అంటుంది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇలా నెయిల్ పాలిష్ పెట్టేసుకోండి, మీరు పెట్టుకోవాల్సిన కలరు పెట్టేసుకొని మీ చేయి తీసుకొని వెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి.
అంతే. పెట్టిన ఒక నిమిషానికి వెంటనే అది ఆరిపోద్దండి. ఒకవేళ మీకు టైం లేకపోయిందండి, ముందే ఐస్ క్యూబ్స్ పెట్టేసుకోండి. ఐస్ క్యూబ్స్ కొంచెం నీళ్లు పోసి ఆ చెయ్యి అందులో పెట్టండి ఐస్ క్యూబ్స్లో, వెంటనే గడ్డ కట్టేస్తుందండి. అసలు అంటుకోను కూడా అంటుకోదు మళ్ళీ మనకి. ఇలా మీరు ఏ కలర్స్ అయినా టైం లేకపోతే వెంటనే తీసుకొచ్చి చెయ్యి ఫ్రిడ్జ్లో పెట్టండి, వెంటనే ఆరిపోద్ది, అంటుకోదు. నాకైతే మాత్రం మీకు చూపించేలోపే అంటించుకున్నాను ఈ పక్క చేతికి, మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు అంటేసింది, వెంటనే మనకు అంటుద్ది, అంతే కదా. ఇలా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, ఇది మూడు రోజులు అయింది ఎండబెట్టాను ఎండకి. ఇప్పటికీ ఇదిగోండి ఇలా మనం నలిపితే ఈ విధంగా వస్తుంది. ఇలా మనకి బాగా ఎండిపోవాలి. అయినా ఇప్పుడు ఎలాగో సమ్మరే కాబట్టి మనకి చాలా ఫాస్ట్గా ఎండిపోతుందండి. నేను ఇది కూడా ఎండబెట్టాను. ఇది ఎందుకు ఎండబెట్టానంటే మనం ఇప్పుడు చేసేదానికి చాలా అవసరం. ఇది కూడా పారేకండి కొబ్బరి పీచు. ఇలా చిన్న చిన్నగా మీరు ఏం చేస్తారంటే ఇలా పీసుల్లాగా తీసేసేయండి, మొత్తం ఇలా ఉంచకుండా తీసేసేయండి ఇలాగా. ఇవి కూడా ఇలా తీసేయండి. ఏ పువ్వు అయినా పర్వాలేదు, చామంతి పువ్వు అయినా గులాబీ పువ్వు అయినా పర్వాలేదండి, మనకేం ఇబ్బంది ఏం లేదు. మనకు చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. చాలా అంటే వందలు వందలు పెట్టి కొంటూ ఉంటాము, ఇంకా బాధ ఉండదు. నేను ఎందుకని మొత్తం కూడా ఇలాగ రేకలన్నీ తీసేసి మీకు చూపిస్తాను తర్వాత. ఇదిగోండి ఇలా ఎండబెట్టుకుంటే మాత్రం మనకి అసలు చాలా ఈజీగా ఇలా మొత్తం ఇలా అంటే చాలా రేకలన్నీ వచ్చేస్తాయి. ఇలా రేకలన్నీ తీసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి రేకలన్నీ తీసాను, చూసారు కదా. రేకలు ఆ కొబ్బరి పీచు కూడా తీసుకొని వచ్చి చక్కగా ఏమన్నా చెత్త కానీ వెంట్రుకలు కానీ ఉంటే పక్కన పడేసి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇవన్నీ మనం మెత్తగా మిక్సీ పట్టుకొని రావాలి. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఏ టెంపుల్లోనైనా మన పూలేం వేస్ట్ చేశారండి, ఈ విధంగా యూస్ చేస్తారు. మనం కూడా యూస్ చేసుకుందాం, తప్పే ఉంది, తప్పేం లేదు కదండి. పువ్వులే కదా, మనం దానికి మళ్ళీ ఉపయోగించుకుంటున్నాం కాబట్టి ఇందులో ఎటువంటి తప్పు లేదు. కొబ్బరి పీచు కూడా నేను అందులోనే వేసేసాను. ఇప్పుడు కర్పూరం బిళ్ళలు ఒక ఏడు బిళ్ళలు తీసుకొని వేస్తున్నానండి అందులో. అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసేసి మొత్తం మిక్సీ జార్లోనే వేసేసేయండి. ఈ స్మెల్ ఏం మనకేం రాదండి. తర్వాత మిక్సీ మనం వేరే వేరే ఏదైనా చేసుకోవాలనుకుంటే ఈ స్మెల్ వస్తుందేమో అనుకుంటారేమో, ఏమి రాదు. ఒకవేళ వస్తే కాస్త ఉప్పు వేసేసి తిప్పండి. తిప్పితే ఉన్న ఏమైనా మీకు డౌట్ ఉంటే ఆ స్మెల్ పోద్ది, అంతే. ఇప్పుడు సాంబ్రాణి మన ఇంట్లో ఉంటుంది చూసారా, దౌపం వేసుకోవడానికి సాంబ్రాణి. ఆ సాంబ్రాణి అడుగున ఉన్న కొద్దిగా పొడి తీసుకొని అందులో వేస్తున్నాను. ఇందులో మిక్సీలో మిక్సీ జార్లో వేస్తున్నాను మిక్సీ పట్టడం కోసం. సాంబ్రాణి ఉన్నా పర్వాలేదు, మీ దగ్గర ఇంకేమైనా ఉన్నా పర్వాలేదు, అది వేసేయండి. ఒకవేళ ఏం లేదనుకోండి, ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అది వేసేయండి, ఒక రెండు మూడు అందులో పడేసేయండి. ఎందుకనంటే మనకి తర్వాత మనం కాలుస్తాం కదా, అప్పుడు మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకని నేనైతే మిక్సీ పట్టి తీసుకొచ్చాను. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టేశాను, మెత్తగా పట్టాను.
అయినంత వరకు పట్టండి. మెత్తగా అంటే మిక్సీ మనం ఎంతవరకు తీసుకుంటుందో అంతవరకు పట్టేసేయండి. పొడి ఇంత వచ్చింది నాకు. అంత స్మెల్ అయితే ఉందండి అసలు, గుమ్మ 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 లాడిపోతుంది ఇల్లు మాదైతే హాల్లో. బా ఏం వాసన వచ్చిందో ఇది ఇలా మిక్సీ పట్టి తీసుకురాగానే. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూసారా, ఇది దశాంగం పొడి అంటారండి. మనకి ఎక్కడ దొరుకుతుందంటే ఇది పూజ సామాగ్రి ఎక్కడైతే అమ్ముతారో అక్కడ దొరుకుతుంది. నలభై రూపాయలు అంత ఉంటుంది ఇది దశాంగం పొడి. మీకు చూపిస్తా, ప్యాకెట్ కూడా చూపిస్తా, మీకు డౌట్ లేకుండా చూపిస్తాను. ఇది లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ఇష్టం. ఇదిగోండి దశాంగం పొడి, లక్ష్మీదేవికి నిజంగా చాలా ఇష్టం అండి. ఈ పొడితో మనం ధూపం వేసినా, ధూప్స్టిక్ లాగా వెలిగించిన, లేదా సాంబ్రాణి వేసుకున్న భలే ఇష్టం అండి ఆవిడకి. నేను ఖచ్చితంగా వెలిగిస్తాను దీంతో. అందుకని ఇందులో కలుపుదాము అని చెప్పి అదిగోండి ఫార్టీ రూపీసే నేను చూపిస్తున్నాను మీకు. ఇందులో కలిపితే మనం ఇంకా ఎక్కువ మనకి ఏమైనా దుష్ట శక్తులు ఉన్నా పోతాయి. అలాగే మన ఇల్లంతా మంచి స్మెల్, గుడ్ స్మెల్ వస్తుంది, బాగుంటుంది. అందుకని దశాంగం పౌడర్ కూడా నేను ఒక రెండు స్పూన్ల వరకు వేసాను. ఆ తర్వాత వేస్తుంది నెయ్యి. ఇప్పుడు నేను వేసింది నెయ్యి అండి. ఆవు నెయ్యి ఉంటే ఎంతో మంచిది, మనం వెలిగించుకుంటాం కాబట్టి. శుక్రవారం కానీ, మంగళవారాలు కానీ, లేదంటే ఏదైనా పర్వదినాలప్పుడు కానీ, లేదంటే మనకి నచ్చినప్పుడు వెలిగించుకుంటూ ఉంటాం కదా. అలా వెలిగించుకున్నప్పుడు ఆవు నెయ్యితో ఇలా వెలిగించుకుంటే మంచిదని అన్న ఉద్దేశంతో నేను ఆవు నెయ్యి వేస్తున్నాను అందులో. చూస్తున్నారుగా, ఆవు నెయ్యి మరీ ఎక్కువ వేయొద్దు, మనకి కాస్త గట్టిగా ఇలా పట్టుకున్న దాకా వేస్తే చాలు. మరీ ఎక్కువ వేసినా కానీ మనకు తర్వాత ఉపయోగం ఉండదండి, అందుకని చెప్తున్నాను. నేను గట్టిగా పెట్టాను చూసారా, అలా అలా పట్టుకుంటే సరిపోతుంది మనకి, ఇంకే వేయమని అసలు ఆవు నెయ్యి. ఇప్పుడు నేను ప్రమిద ఒకటి తీసుకున్నాను. తీసుకొని ఆ పొడి ఉంది కదండి, ఆ పొడి కొద్దిగా, అంటే ఈ చిన్న ప్రమిద కాబట్టి దీని నిండా వేస్తున్నాను నేను. మిగిలింది ఒక డబ్బాలో పెట్టేసుకో, ప్లాస్టిక్ డబ్బాలో నేను పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకొని మనం పూజ సామాగ్రి ఎక్కడ పెట్టుకుంటామో అక్కడ పెట్టేసుకోండి. ఎప్పుడు మీరు వేయాలనుకుంటున్నారో అప్పుడు అది కొద్దిగా తీసి వేసుకుంటే పని కూడా మీకు చాలా కలిసి వస్తుంది. ఇప్పుడు శుక్రవారాలు పండగలప్పుడు మనం చాలా బిజీగా ఉంటాం. ఆ టైంలో ఇలా చెప్పి ముందుగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, పని కూడా మనకి తొందరగా అయిపోద్ది. ఇప్పుడు దీని మీద ఇలా పెట్టుకున్నాను కదా నేను, దీని మీద కర్పూరం బిళ్ళ ఒక్కటి చిన్న ముక్కల్లాగా చేసేసి మొత్తం వేసేస్తున్నాను. వేసి వెలిగించేస్తానండి. ఇప్పుడు వెలిగించిన తర్వాత అసలు వాసన వచ్చిందండి మా ఇంట్లో. నిజంగా ఎక్కడొచ్చింది స్మెల్లు అని అడిగారు, అంత బాగుంది. అన్నీ కలిపి వేసాం కదా, దశాంగం పొడి కూడా ఒకటి వేసాము. అబ్బా అద్దరిపోయిందండి మా ఇల్లు అయితే మాత్రం. నిజంగా లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేసింది, మా ఇంట్లోకి అనిపించింది, అంత మంచి స్మెల్ వచ్చింది. మనకి బ్యాడ్ స్మెల్ లేకుండా గుడ్ స్మెల్ ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందండి. స్మెల్ అది ఎలా ఉంటే మనమే ఉండం ఇంట్లో, లక్ష్మీదేవి ఏమి ఉంటుందండి. ఏంటి ఇంట్లో ఎంత మంచి స్మెల్ ఉంది అని వస్తుంది, కానీ ఏంటి ఇంత కంపు కొడుతుందంటే వచ్చిద్దా? రాదు కదా, మనమే రావు, ఆమె ఎందుకు వచ్చిద్ది? అందుకని నీట్గా ఇలా వేయండి. ధూపం కాస్త వెలిగిన తర్వాత మీరే చేత్తో ఇలా కొండెక్కిచ్చేసేయండి. అప్పుడు మనకు పొగ వస్తుంది. ఆ పొగ మీరు ఇల్లంతా తిప్పేసి అది అది మన కాలేంత వరకు పొగ కాలనివ్వండి. పెట్టండి హాల్లో, అలాగా బెడ్రూమ్లో, కిచెన్లో అలా తిప్పేసి మిగిలింది ఒక చోట ఒక మూల పెట్టేసేయండి. కాలినంత కాలుద్ది, వచ్చినంత పొగ వస్తుంది. మిగిలింది తీసుకెళ్ళి బయట పడేసేయండి ఎల్లుండి రేపు పొద్దున్న. అంతే. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.